ఆడ చాలా లోతుంది బావా, గిట్టు వచ్చి గిట్టు ఉరికినాం. ఆ సైదులు బావ అటుకెళ్ళి అటు ఉరికిండు. సైదులు బావ అటు అటు ఉరికి ఆడ పట్టుకోకుంటే సగం అవ్వు ఎటు కాకుండా మధ్యలో వచ్చింది అది. కంప చెట్టు వల్లనే బతికినాం అది అందరం. ఆ కంప చెట్టే.
పాపం లేడీస్ అంటే అలానే ఊరట్రా.
కిందంగా చేసి చూడు.
మీరు బండిని ఏమనొద్దు, బండిని ఏమనంటే లేచిపోతుంది.
ఉందా?
చిన్నది.
అన్ని అక్కడ పోతాయి.
అన్ని పోతాయి.
చూడు నువ్వు నరేష్ జర దగ్గర పో. ఆ చెప్పులు ఆ అది ఇంకొకటి.
ఓకే, ఆ షూ అంతా చూడు.
ఆ షూ అంతా చూడు, షూ.
నరేష్,
షూ పోతుంది. షూ పోతే అవుతుంది, ఇంకోటి కొనుక్కో.
ఆ మనదే మనదే. అర్రే.
మెల్ల మెల్ల.
ఇంకో బ్యాగ్ లేదు.
ఈ బ్యాగ్
జిప్పు జిప్పు మంచిగా. ఇది ఇంకోటి ఇంకోటి కావాలి.
ఇంకో బ్యాగ్ ఉందట చూడాల.
ఇంపార్టెంట్ ఇదే కదా ఇప్పుడైతే.
ఆ పెద్దదే.
చిన్నది.
ఇంపార్టెంట్ ఇదే కదా.
నువ్వు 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 మంచిగా పట్టుకో, నువ్వు మంచిగా పట్టుకో. అది
చూడు, అది ఒకటి బ్యాగ్. వద్దు వద్దు, వద్దు, ఇంకా ఉన్నాయో చూడు.
ఇంకో దిగపోయారు మరి.
ఇంకా ఉంటాయి చూడు.
చేవేటి చూడు నరేష్, అక్కడ ఇక్కడ చేవేటి చూడు.
నువ్వు నువ్వు దిగిపోయినా ఈడ దిగు, ఏం కాదు దిగు. ఆడికి తాడు పట్టుకొని దిగు.
ఆ, మెల్ల దిగండి, ఏం కాదు, దిగు.
ఉండాలి.
ఏం కాదు.
ఎవరన్నా ఒకరు దిగు.
తాటి మీద ఉన్నావు కదా, గాంధంగా.
వాళ్ళకి అందవు, వాళ్ళకి అందవు ఈడి దాకా.
ఇది చేయికేసుకో. ఆ, చేయికేసుకో.
వాళ్ళకి బస్
అన్న అన్న నువ్వు పోతే
ఏం కాదు, ఏం కాదు, అన్నవాడు అవతల తాడు పట్టుకోనా
ఈయనే ఉండు, ఈయనే ఉండు, ఇక అక్కడ పోకు, ఇక ఈయనే ఉండు.
పాపనా ఏమో ఉంది, పోతుంది.
అన్నా, అవతల తాడు పట్టుకో, అవతలది పట్టుకో.
ఆ, ఆ, జాగ్రత్త
ఓ అవతలది పట్టుకో, ఇది పట్టుకుంటే ఆగవు నువ్వు.
బావా. ఇది పట్టుకుంటే మనం గుంజాలి.
ఆ.
ఆ, ఏం పోదు, ఏం పోదు, బ్యాగ్ ఏం పోదు.
ఇంకో బ్యాగ్ ఉంటుంది చూడు, కాలేజ్ బ్యాగ్.
ఆ, ఆ, వచ్చారా పైకి?
అన్న అన్న ఏ, ఆయన పోతుండు.
తక్కువ తక్కువ వరద వస్తుందా?
ఇది పట్టుకొని నేను ఒకసారి చూస్తా.
ఇంకో బ్యాగ్ ఉంటుంది చూడురా, ఇంకోటి కాలేజ్ బ్యాగ్ ఉంటుంది చూడు.
వాటర్ ఉంటాయి అలా మొత్తం. ఆహా, బయట ఉరికి రాదు, అలా వస్తుంది, నీళ్ళలో వస్తుంది.
ఈ తాడు ఇతలుకోరు మీరు.